జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ఏర్పడింది లగాయతు తర్వాత ఈ సంవత్సరం కాలం క్రితం ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు చక్రం తిప్పడం, మొత్తం ఇచ్చేసి అధికారంలో తీసుకురావడం కొన్ని శక్తులకి మింగుడు పట్టడం లేదు. ఇటు అటువైపు ఇటువైపు మధ్యలోని ఇక్కడ ఏంటి ఏదో రకంగా నెగిటివిటీ తేవాలి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మీద తేవాలి. ఇక్కడ కూటమిలో ఎలా ఉంటుందంటే పై లెవెల్లో బాగానే ఉంటుంది, కింద లెవెల్లో చిచ్చు పెట్టడానికి మా జన సైనికులను అంటారు వైసీపీ వాళ్ళు, మిమ్మల్ని తొక్కేస్తున్నారు టీడీపీ వాళ్ళు. మా పార్టీ అయితే మేము మా నాయకుడు మా పార్టీ మేము చెప్పినట్టు మేము చేసుకుంటాం, మీకెందుకు బాధ, మీరు ఉన్నప్పుడు మమ్మల్ని ఏమన్నా అందులో అందులో ఎక్కించారా? ఇది నేను అడిగేది. అంటే సాధారణ నన్ను అడగరు అలాంటివి, కానీ ఏదో రకంగా రచ్చ చేయడానికి పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయింది, టికెట్ రేట్లు పెంచారు. ఒక పకోడిగాడు చెప్తున్నాడు ఆయన ప్రమాణ స్వీకారం ఏ రకంగా చేశారు, అదే దాని మీద ఈ సెక్షన్ల కింద కేసు పెట్టచ్చు. ఎర్రిపప్పలా కనిపించాడు నీకు, కేసులు పెట్టేస్తారా, అరెస్ట్ చేసేస్తారా? ముందు చేసినవన్నీ ఏంటి, ఒక సిస్టమ్ ఉంటుంది అడ్మినిస్ట్రేషన్లో, ప్రతి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉండదు అది. అందులో భాగంగానే ముందు ఇచ్చే విధానంలో గవర్నమెంట్ కంటిన్యూటీలో అది ఇది ఇదే గవర్నమెంటు పవన్ కళ్యాణ్ గారి సినిమాకి టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఇచ్చింది. సరే, సినిమా ఫంక్షన్లో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, సోషల్ మీడియాలో నెగిటివిటీని తలుచుకొని మీరు బాధపడొద్దు, కౌంటర్ ఇవ్వండి అన్నారు. దానికి ఒక పోలీస్ కంప్లైంట్, రెచ్చగొట్టేశాడు ఆయన, రప్ప రప్పమని నరికేయండి ఇలాంటివి చెప్పలేదు, ధీటుగా ఎదుర్కోండి అన్నారు. అర్థం చేసుకుని వాడికి చదువుకుంటే అర్థమవుతుంది, ఏ నోటికి ఏదొస్తుంది. ఇంకోడు అంటాడు యూట్యూబ్ ఇలాగ మైక్ పెట్టేసరికి ఏం పేలుతారో జనాలు తెలియదు, ఏం చేశాడు పవన్ కళ్యాణ్ పిఠాపురానికి అని ఇంకో కొన్ని రెండు మాటలు మాట్లాడు. యథవా ఉప్పాడ క్రాస్ ఉప్పాడ తీరానికి కోత గురవ్వడానికి మూడు వందల పదమూడు కోట్లు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి శాంక్షన్ చేయించిన మొట్టమొదటి ఎమ్మెల్యే పిఠాపురంకి పవన్ కళ్యాణ్ రా అని చెప్తున్నా. ఇలా ఇంకా చెప్పుకుంటూ ఇదేంటంటే ఒక సిస్టమ్ ఏంటంటే ఆ మనిషిని అంటే మనల్ని టీవీలో చూపిస్తారు, ఆ మనిషిని అంటే మనం యూట్యూబ్లో కనిపిస్తాం. ఈ మాస్ హిస్టీరియా ఎలా తయారైపోయిందంటే తెల్లలేస్తే పవన్ని తిట్టడానికి, ఒక ఒకటే చెప్తున్నా, ఇంకొక దరిద్రుడు ఉన్నాడు ప్రకాష్ రాజ్. కొంతమందిని చూస్తాం, చాలా టాలెంటెడ్ పర్సన్స్. ఒకటే నేను వీళ్ళని చూసి గ్రహించింది ఏంటంటే, all talented persons need not need not to be a great human beings. వీళ్ళు నాకు వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో చాలా టాలెంటెడ్ పర్సన్స్, వ్యక్తిత్వంలో చాలా నీచమైన వ్యక్తులు. నీకు సిగ్గు లేదా? జనాల్ని రెచ్చగొడతావా? ఆ సినిమా కథ మార్చేస్తావా? ఏంటని మాట్లాడుతున్నాడు. ఒక పాయింట్, ఆ రోజు జరిగిన అట్రాసిటీస్ హిందూస్ మీద ఔరంగజేబ్ టైంలో అది చూపించారు. దాన్ని ఎదుర్కొని ఒక యోధుడి కదా. ఏం చేయాలి? ఈ దేశాన్ని తాకట్టేసి హిందువులు ఈ దేశాన్ని వదిలేసిపోవాలా? ప్రకాష్ రాజ్, ఎథిక్స్ ఉన్నాయి. నువ్వు నువ్వు వెళ్ళి ఆన్లైన్ గేమింగ్స్కి ఏ యాడ్స్ చేసి ఈడీ కేసు ఎదుర్కొన్నావు. ఈడీ దగ్గర నేను నాకేం డబ్బులు ముట్టలేదని అబద్ధం చెప్పు. డబ్బులు ముట్టకపోతే నువ్వు పొద్దున్న షూటింగ్కే రావు, నీ క్యారెక్టర్ అది. వాళ్ళకి ఫ్రీగా యాడ్ చేసేస్తావా? ఇలాంటి వెధవాళ్ళని ఎంకరేజ్ చేసి ఇక్కడ ఏంటంటే బేసిక్గా ఈరోజు ఎన్డీఏ కూటమిని విచ్ఛిన్నం చేయాలి ఎవరిదైనా కాన్సెప్ట్. అది జరగని పని. జన సైనికులు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, భారతీయ జనతా పార్టీ కానీ గ్రౌండ్ లెవెల్లో చిన్న చిన్న ఉంటే పెద్ద లెవెల్లో వాళ్ళు వచ్చి పరిష్కరించి ఈ కూటమిని అజేయంగా ఉంచి మరొక కొద్ది కాలం పాటు మనం ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించుకునే పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ప్రతి చిల్లర విధవ రోజుకోడు మాట్లాడే మాట్లాడి మాటలు చూస్తుంటే లేనిపోని రోగాలు వస్తాయి మనకి, బీపీలు అవిని. అలాంటి చెత్తని మనం ఎంకరేజ్ చేయొద్దు, స్ట్రాంగ్గా కౌంటర్ ఇవ్వండి. అంతేగాని పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టేసి అరెస్ట్ చేసి అంత దమ్మున్న వాళ్ళు లేరు. ఆయనే అవినీతి పనులు చేయలేదు, ఆయన సొమ్ము పంచుతున్నాడు. కళ్ళెదురుకుండా కనిపిస్తే కళ్ళుండి కనబడపోయి కనబడిన ఎదవలకు చెప్పడానికి ఏం లేదు. ఆయన చేతం నలభై రెండు మంది అనాథ పిల్లలకి నెలకి ఐదు వేలు చొప్పున ఇస్తున్నారు. గిరిజనులకి చెప్పులు కొన్ని ఇచ్చారు వాళ్ళ సైజు ఇచ్చి, మామిడి పళ్ళు పంపించాడు ఆయన సొంత మామిడి పళ్ళు పొలంలో పండినవి. అలాగే ఇప్పుడు రగ్గులు పంపారు. ఆయనకి ఇవ్వడమే కానీ అదొక వ్యసనం. ఎవరికన్నా కష్టం ఉంటే సాయం చేసేయడమే. మన జేబులో ఉందా లేదా అప్పు చేసైనా ఇచ్చేస్తాడు ఆ మనిషి. ఆ మనిషిని ఆదర్శంగా ఎవరు తీసుకోవద్దు. అలాంటివి చేస్తే మనం అడుగు తింటాం. ఆయనకు ఉంది. ఆయన ఆశయాలను బలంగా తీసుకెళ్ళి మనం జనసేనకి ఒక బలమైన వ్యవస్థగా తయారు చేసుకుని దిశలో ప్రయాణం సాగించాలని కోరుకుంటూ ఒకటే చెప్తున్నా, ఎప్పటికప్పుడు ఇదిగో కమిటీలు వేసేస్తాం, అదిగో బలోపేతం చేసేస్తాం. ఈసారి ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఒకటే చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి బలంగా ఉండాలంటే జనసేన పార్టీ బలంగా ఉండాలి. జనసేన ఏమాత్రం బలహీనపడినా మళ్ళీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలోకి రావడం ఖాయం. ఈ ఒక్క వ్యాలిడ్ పాయింట్ని దృష్టిలో పెట్టుకొని మా అధినేత పవన్ కళ్యాణ్ గారు పార్టీ మీద ఫోకస్ చేసి పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.